హలో అండి, welcome back to Jireh Vlogs. నేనైతే ఈరోజు Royyalu guddlu iguru చేస్తున్నా. దాని గురించి ముందుగా నేను ఎగ్స్ని ఫ్రై చేసేస్తున్నా అండి. చూస్తున్నారు కదా, ఎగ్స్ని నేను ఫ్రై చేసేస్తున్నా. ఎగ్స్ నేను కొంచెం పసుపు వేసాను. పసుపు వేసి ఎగ్స్ని ఫ్రై చేస్తున్నా, బాయిల్ చేస్తున్నా, ఫ్రై చేస్తున్నా. దీనికి నేను ముందుగానే మూడు ఆనియన్స్ నేను కట్ చేసి పెట్టుకున్నానండి. త్రీ ఆనియన్స్, ఇంకా మిర్చి అండ్ కరివేపాకు యాడ్ చేస్తా. ఈ ఎగ్స్ అయితే ఫ్రై ఫ్రై అయిపోయి నేను తీసేస్తున్నా. ఏవైతే ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నా అవి నేను ఇప్పుడు యాడ్ చేసేస్తాను. చూసారు కదా, ఎగ్స్ని బాగా ఇవి ఆనియన్స్ బాగా వేగిపోవాలండి, బాగా బ్రౌన్ కలర్ వచ్చేయాలన్నమాట. నేను ఆనియన్ వేసాను కదండి, ఆనియన్ ఫాస్ట్గా ఫ్రై కావడం గురించి నేను సాల్ట్ యాడ్ చేసేస్తున్నాను ముందుగానే. అంటే సాల్ట్ ఇలా యాడ్ చేస్తే ఏమవుతుందంటే ఉల్లిపాయ అయితే మాడదు, మనం హై ఫ్లేమ్ పెట్టినా కూడా. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. వేసేసుకొని ఇది వేగే వరకు ఆనియన్ ఆనియన్లో ఇలా సాల్ట్ వేస్తే ఫాస్ట్గా వేగిపోతుంది అన్నమాట. Two teaspoons of garlic ginger garlic paste add చేస్తున్నాను. చూసారా, కలుపుతున్నాను. ఏవైతే రొయ్యలు తీసుకున్నానో అవి ఇందులో యాడ్ చేసేస్తున్నాను అండి. చూసారా, రొయ్యలు వేసేసి ఒక టూ మినిట్స్ నేను మూత పెట్టేస్తాను బాగా వేగే వరకు. ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత మీతో ఒక రెండు టమాటోస్ అయితే యాడ్ చేస్తాను. క్యాప్ అయితే పెట్టేస్తున్నాండి. చూసారు కదా, prawns వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వదిలేసండి. ఇది తొందరనే కలర్ చేంజ్ అయిపోతాయి ప్రాన్స్వి. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఇందులో నేను ఏవైతే కట్ చేసి పెట్టుకున్నానో టమాటో యాడ్ చేస్తున్నాను. నేను మిడిల్ పెడుతున్నాను చూసారు, మొత్తం వేయట్లే, వేగే వరకు కూడా. లేకుంటే వీటితో కలిపేస్తే మళ్ళీ ముక్క ముక్కలు అయిపోతుంది. నేను అలా ఏం వేయను, ప్రతి కర్రీస్లో నేను ఏవైనా కూడా ఈ మిడిల్లో ఇలా ప్లేస్ చేసి టమాటో వేస్తాను అనమాట. ఇప్పుడు నేను ఇందులో కారం యాడ్ చేస్తున్నాను, టూ టీ స్పూన్స్ తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఆనియన్స్లో సాల్ట్ అనేది యాడ్ చేశాను కాబట్టి నేను ఇప్పుడు వేయట్లేదు, అది సరిపోతుంది. మసాలా పొడి వేస్తున్నానండి, ఒక టీ స్పూనే తీసుకున్నాను. మాది కొంచెం ఘాటుగా ఉంటుంది అందుకని ఇదే తీసుకున్నాను. నేను దీన్ని ఇప్పుడు మిక్స్ చేయట్లేదు, మూత పెట్టేస్తున్నాను. టమాటో బాగా వేగిపోయిన తర్వాతనే నేను దాన్ని బాగా కలిపేసిన తర్వాత మిక్స్ చేస్తాను, చూపిస్తాను.
చూసారు కదా, ఇగో టమాటోస్ వేసా కదా, టమాటో వేసినందుకు అండ్ రొయ్యల నుండి కూడా వాటర్ వచ్చేస్తుంది అనమాట. నేను ఇప్పుడు ఓన్లీ మిడిలే టచ్ చేస్తున్నాను, సైడ్స్ ఏం చేయట్లేదు, మళ్ళీ రొయ్యలు మెత్తగా అయిపోతాయి. అందుకని నేను ఇక్కడనే చేస్తున్నాను మెత్తగా. చూడండి మొత్తం మ్యాష్ చేసేస్తున్నాను. లేకుంటే మళ్ళీ టమాటో ఇలా అవ్వకుంటే టమాటో ముక్క ముక్కల కింద తగులుతుంది, అందుకనే నేను మొత్తం మ్యాష్ చేసేస్తున్నా. ఇక అయిపోయింది చూసారు, పేస్ట్ అయిపోయింది, కలిపేస్తున్నాను. ఏవైతే ఫ్రై చేసి పెట్టానో ఎగ్స్ యాడ్ చేసేస్తున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేస్తాను అండి. చాలా సింపుల్ ఈ కర్రీస్ అన్నీ. నేనైతే అన్ని కర్రీస్ ఇంతే సింపుల్గా చేస్తాను. వీడియో డిమాండ్ చేస్తేనే ఆ పేస్ట్లు ఈ పేస్ట్లు నేను వేస్తాను. ఇలా కూడా చేసుకుంటే చాలా రుచిగా వస్తాయి కర్రీస్, చాలా బాగుంటాయి కూడా. చూడండి నేను కొంచెంగా వాటర్ యాడ్ చేస్తాను. ఈ వాటర్ వేసిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాతనే మనం స్టవ్ అనేది ఆపుకోవాలి, కర్రీ అయిపోయినట్టు అన్నమాట. ఇదిగోండి నేను ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతనే ఓపెన్ చేస్తున్నా. చూసారు కదా ఎగురుతుంది. ఓకే, స్లోగా మిక్స్ చేసుకొని మీకు గ్రేవీ ఇంత కావాలి అంటే ఆపేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ చిక్కబడిపోయింది, చూస్తున్నారా, చిక్కబడిపోయింది. లేదు నాకు ఇంకా కొంచెం ఆయిల్ తేలాలి ఇంకా అవ్వాలి అనుకుంటే ఉంచుకోవచ్చు ఇంకొక టూ మినిట్స్. ఓకే, నేనైతే ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్. ఎందుకంటే నేను మసాలా పొడి వన్ టీ స్పూనే వేసి ఎక్కువైతే యాడ్ చేయలేదు, ఎందుకంటే అది ఘాటుగా ఉంది, అందుకని నేను ఎక్కువ వేయలేదు అది. చూస్తున్నారు కదా, చూసారు కదా, ఇప్పుడు ఇలా వేసాను వాటర్. నేను ఇప్పుడు క్యాప్ పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తా అండి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఆపేస్తాను. ఓకే, కొత్తిమీర వేసేస్తానండి. ఇంకా అయిపోయింది. ఇంకొక వన్ మినిట్ ఉంచుతాను, ఉంచి ఆపేస్తాను. సర్వింగ్ బౌల్లోకి తీసి మీకు చూపిస్తాను. ఓకే అండి, గుమగుమలాడే Royyalu guddlu iguru రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Like and comment please. Thank you.